ఈదులనాగుపల్లిలో అక్రమ ప్రహరీ గోడ నిర్మాణాన్ని ఆపాలని గ్రామస్తుల డిమాండ్. రామచంద్రపురం మండలం ఈడుగునాగులపల్లి గ్రామంలో 100 ఫీట్ల రేడియేషన్ రోడ్డుకు ఇరువైపులా గ్రామస్తులకు రైల్వే స్టేషన్ కనిపించకుండా స్టేషన్కు వెళ్లకుండా అపర్ణ కన్స్ట్రక్షన్ వారు అక్రమంగా గోడ నిర్మిస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని గ్రామస్తులు అన్నారు. ఆర్సీపురం తహసీల్దార్కు, RDOకు, కలెక్టర్లు విన్నవించినా కూడా తమ గోడును పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వ్యవసాయదారులకు, చేపలు పట్టే ముదిరాజు కులస్తులకు రైల్వే స్టేషన్ వెళ్లే వారికి అడ్డుగా ఇరువైపులా ఉన్న ప్రహరీ గోడ నిర్మాణాన్ని ప్రభుత్వం వెంటనే తొలగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లింగం లక్ష్మణ్ ముదిరాజ్, మధు దంపతులు, పట్నం భాస్కర్, విఠల్ గౌడ్, అమర్ రాజు, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
నిజమేనా?
ఈ
ఇతరులు ఎవరైనా ఉన్నారా? అందరు గ్రామస్తులు.
అందరూ మాకు అక్కడ స్టేషన్లో పోనీకి తొవ్వ బంద్ అయింది.
మీకు ఏమి ఇబ్బంది ఉంది అక్కడ?
ఆ రోడ్డుకు గోడ పెట్టిండు, ఈ బంద్ ఆ బంద్. ఆ స్టేషన్లకు పోనీకే తొవ్వలేదు. చుట్టూ తిరగాలంటే 1 కిలోమీటర్ మీద అవుతున్నది. అప్పుడు దగ్గరుండి అప్పుడు పోయినాం వచ్చినాం. ఇప్పుడు ఆ రోడ్డు దిక్కెళ్ళి మాకు అక్కడ దిగనీకి వస్తలేదు, మీదకి రానికి వస్తలేదు. ఇబ్బంది. ఆడ పొదలు ఎక్కువైనాయి. ఆ పొదలలో ఎవడు కూర్చొని మనుషులను ఏం చేస్తారో తెలుస్తలేదు. ఆ రోడ్ వాళ్ళు పెట్టిండ్రు. అది కొండకళ్ళ కాడ కంపెనీలు అవి. నాగులపల్లి నుంచి తొవ్విచ్చినాము. ఆ తొవ్వకు వాళ్ళు ఈ బంద్ ఆ బంద్ గోడ పెట్టుకోరు. మాకు ఊర్లోకి రానికే బాధనైంది, స్టేషన్లో పోనీకే బాధనైంది.
ఇప్పుడు ఆ గోడలు కట్టిన వాళ్ళు ఆ రైతులు కట్టిర్రా లేకుంటే ఇంకెవరు ఇతరులు కట్టిర్రా?
వాళ్ళు ఆ రోడ్డు శాంక్షన్ చేసుకున్న వాళ్ళు కట్టిర్రు.
అపర్ణ కంపెనీ కట్టిందా?
రోడ్డు శాంక్షన్ చేసుకు
నిజమేనా? మంచిగా ఉన్నాయి కదా, ఉండని.
తొవ్వ బాగలేదు, తొవ్వ లేకుండా అయింది. స్టేషన్లకే పోనీకే రాదు ఏమంటున్నారేమో కానీ మాకు పోనీకే బాధ అయింది. మాకు పోనీకే తొవ్వనే లేదా స్టేషన్లకు. వాళ్ళ మా ఇండ్లు ఇచ్చినాం, ఇండ్ల జాగాలు ఇండ్లు కూడా కూడా కొన్ని పైసలు ఇచ్చారు, అవి ఏమిటికి రాలే.
ఎవరికి ఇచ్చారు పైసలు?
ఇండ్లు పోయిన వాళ్ళకు.
ఇండ్లు పోయిన వాళ్ళకి.
ఇండ్లు పోయిన వాళ్ళకు పైసలు ఇస్తే వాళ్ళు చారాన్ని వంతు ఇచ్చారు, రూపాయి వంతు ఖర్చు అయింది. రూపాయి వంతుల చారాన్ని ఇస్తే జాగ రాదు.
అయితే ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇండ్లు లేక కొన్ని ఇండ్లు వాళ్ళు పక్కిళ్ళ కిరాయికు బతుకుతున్నారు వాళ్ళు.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
కంపౌండ్ గోడ కూడా కొట్టాలి.
కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టాలి.
ఆ కాంపౌండ్ వాళ్ళు తీయాలి, తొవ్వగా.
తొవ్వ కావాలి, కొనిక తొవ్వ కావాలి.
స్టేషన్లో కొని దొంగ ఉంది.
చీరకిస్తే మాకు తొవ్వ కావాలి, గోడ కూలగొట్టి మాకు దారి కావాలి. అవుతున్నాం మాకు తిరగాలంటే 1 కిలోమీటర్ తిరిగి వస్తున్నాం.
అవునా?
ఏడికెళ్ళి ఏడికెళ్ళి తిరుగుతాం?
అవునా? అయితే ఇట్లా ఇబ్బంది మరి ఎవ్వరు సాల్వ్ చేయలేదా?
చెప్పినాం, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. చేద్దామంటే చేద్దాం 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 అంటున్నా, ఇది వరకు బంద్ లేదు, ఏం లేదు.
మీరు చెప్పినట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? కాదు, వాళ్ళకి చెప్పినట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మీ దగ్గర ఆధారాలు లేవు.
ఉన్నాయి ఉన్నాయి.
ఏమండి, ఆధారాలు ఏమన్నా?
నా పేరు లింగమయ్య. ఈడంతా పెద్దలు, 60-70 ఏళ్ళ మనుషులు.
ఆడ కంపౌండ్ వాళ్ళు అపర్ణ వాళ్ళు మా ఊరికి అపర్ణ కంపెనీకు 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాళ్ళు వచ్చి మా ఊరి దగ్గర అపర్ణ వాళ్ళు వచ్చి స్టేషన్కి అడ్డంగా కాంపౌండ్ వాళ్ళు కట్టారు. రెండు వైపులా కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయి. ఏదన్నా కంపెనీ ఉంటే ఒక వైపు ఉండాలి, కానీ రైల్వే స్టేషన్ కాబట్టి రైల్వే స్టేషన్ చూడడానికి లేదు. 10 ఫీట్ల హైటు కట్టారు కాంపౌండ్ వాళ్ళు. ఆ కాంపౌండ్ వల్ల 6-7 నెలల నుంచి మేము కలెక్టర్కి పెట్టినాం, ఎంఆర్ఓకి పెట్టినాం, మున్సిపల్ ఆఫీస్లో పెట్టినాం. ప్రతి ఒక్కరికి చెప్పంది లేదు. అక్కడ పోయి మాట్లాడితే వాళ్ళు వస్తారు, వాళ్ళ బౌన్సర్లు ఉంటారు, వాళ్ళు అంత వచ్చి ఇది కాదు అది ఏదో ఒకటి చెప్పేస్తారు, వెళ్ళిపోతారు. ఎంఆర్ఓ చెప్తాడు, రోజు పని చేపిస్తా అంటాడు ఎంఆర్ఓ. రోజు ఫోన్ చేయించినాం, కంప్లైంట్ పెట్టినాం, ఎవరికి పెట్టినా ఎవరు సాల్వ్ చేయలేరు. లాస్ట్కి హైకోర్టులో పిటిషన్ వేసినాం. హైకోర్టు ఇప్పుడు నోటీసులు కింద పంపించింది కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఆర్ఎంబీ రోడ్డు వాళ్ళకి అందరికీ ఆ గోడ తీసేయాలి. ఎందుకంటే రైల్వే స్టేషన్ రోడ్డు పైన పోయేటోళ్ళంతా చూడడానికి పెడతారు, ఎంత ఏదే ఇది స్టేషన్ అని. ఎవరన్నా మా ఊరు స్టేషన్ అక్కడ పక్కకు పోయి స్టేషన్లకు పోయిరంటే వాళ్ళని చూడాలంటే 2 కిలోమీటర్లు తిరిగి రావాలి మేము. ఆ స్టేషన్లకు పోవడానికి ఇంచుమించు అక్కడ 2 కిలోమీటర్, ఇక్కడ 1 కిలోమీటర్. అది జాలీలాగా పెడతారు ఎవరన్నా రైల్వే వాళ్ళే పెడితే ఒక జాలీలాగా పెడతారు.
చాలా ఇబ్బంది అవుతున్నది. అది
కానీ ఇది రెండు వైపులా కాంపౌండ్ వాళ్ళు అపర్ణ వాళ్ళు వచ్చి ఆడ ఉండి కట్టిస్తారు. దాన్ని తీసేయాలని కలెక్టర్ గారిని కోరిన ముందు వాళ్ళు ఏం చేయలేరు. లాస్ట్కి ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేసినాం, నోటీసులు పంపించారు. 1 తారీఖు వాళ్ళకి పేషి ఉంటుందంట, లాయర్ చెప్పిన ఫోన్ చేస్తే. అది
అయితే అంతిమంగా మీ ఊరోళ్ళు ఏం రిలీఫ్ కావాలనుకుంటున్నారు?
మాకు ఆ కాంపౌండ్ వాళ్ళు తీయాలి, మాకు స్టేషన్ సౌకర్యం కలిగాలి.
తొవ్వ కావాలి
మరి ఆ కాంపౌండ్ వాళ్ళు చట్ట ప్రకారం కట్టినాయి కదా.
చట్ట ప్రకారంగా రెండు సైడ్లు అయితే చట్ట ప్రకారంగా ఇక్కడ కట్టరు. అట్లనే అనుకుంటే పటాన్చెరు నుంచి సంగారెడ్డి దాకా ఆర్ఎంబీ రోడ్లు కడితే మేము ఒప్పుకుంటాం. కానీ 3 కిలోమీటర్ అంటే రైల్వే స్టేషన్లో ఎవరైనా రైల్వేకి పడి చనిపోతే పోలీసు వాళ్ళు రావాలన్నా 3 కిలోమీటర్ పోయిన తర్వాతనే ట్రైల్ పట్టాలకు తిరిగి రావాలి తప్ప అక్కడ పోవడానికి లేదు. ఎమర్జెన్సీ ఎవరైనా రైలుకు తాగినోడో ఎవరో పడడానికి పోతే మనం కాపాడాలనుకుంటే నిచ్చెన 10 మీటర్లు దిగాలి, కంపౌండ్ వాళ్ళు ఎక్కాలి, దిగాలి. అది ఎందుకు కట్టిరో మాకు చెప్తలేరు.
మాకు తెలియదు. అది
ఇప్పుడు అపర్ణ వాళ్ళని అడిగితే ఆర్ఎంబీ వాళ్ళు కట్టిండ్రు అంటారు. అపర్ణ వాళ్ళ వరకు మొత్తం ఆడ నడుస్తుంది. ఏమి మేము వద్దు అని చెప్పంగానే వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా వాళ్ళు కడుతుర్రు. ఫస్ట్ రోజు 6 నెలల ముందు మేము కంప్లీట్ చేస్తే 10 మంది కట్టేది 100 మందిని పెట్టి తెల్లారి, మళ్ళీ తెల్లారి 200 మందిని పెట్టారు. ఎంఆర్ఓ కంప్లైంట్ చేస్తూనే ఉంటున్నాం, కంపౌండ్ వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు. లాస్ట్కి మీకు భరించలేక ఇది కాదురా అని ఒక 7-8 మంది కలిసి హైకోర్టులో పిటిషన్ వేసినాం, ఇది తీసేయాలని చెప్పేసి. ఆ గోడ కరెక్ట్ కాదు, దాన్ని తీసేయాలి, ఆ దౌర్జన్యంగా కట్టిర్రు. అదే అనుకుంటే ప్రభుత్వం కాదు, రైల్వే మినిస్టర్ వచ్చిండు ఒకరోజు, ఆ రైల్వే అని అడిగినాం, అడుగుతా ఆయన మాకు తెలియదు ఈ గోడ అన్నాడు.
అయితే ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారుల నుంచి ఏ మాత్రం చర్యలు లేవా?
చర్యలు తీసుకోలేదు, ఎవరు చర్యలు
ఒక్క ప్రభుత్వ అధికారి ఎంఆర్ఓకి ఫోన్ చేసినా వందల సార్లు చేయొచ్చు, ఆపేస్తా సాయంత్రం వరకు అంటాడు, ఆయన రాడు. నీకు ఎంఆర్ఓ లేదు, ఆర్డీఓ లేదు, కలెక్టర్ లేదు. మేడం కలెక్టర్ గారికి ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాము, అలాగైనా ఏ స్పందన లేదు. మా దగ్గర ఇచ్చినట్టుగా ఉంది, అవన్నీ కోర్టుకు సబ్మిట్ చేసినాం. అది తీయాలని
ఆపాలి, ఆపాలి. అధికారులు చాలా ఘోరమైన పరిస్థితి చేస్తున్నారు. అధికారుల మీద మా ఊరోళ్ళు ఎవరో ఒకరు సూసైడ్ చేసుకొని అధికారుల మీద కేసు చేస్తారని ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ యంత్రాంగాలు ఏం చేస్తున్నాయి? పని ఏం లేకుండా ప్రైవేట్ వానికి సపోర్ట్ చేసి జనాలని చంపుతున్నారు. ఓట్ల రోజు ఏమో జనాలు కావాలి, ఈరోజు పైసలు ఉన్న డబ్బులు ఉన్నోనికి న్యాయం చేస్తున్నారు. ఇరువైపులా కంపౌండ్ వాళ్ళకు రెండు పక్కలు పెట్టుకోవడానికి ఏ రోడ్డుకు పర్మిషన్ ఉందో, రేడియల్ రోడ్ 7 నెంబర్ అది, ఆ రోడ్డుకు పర్మిషన్ ఎవరు రేడియల్ నెంబర్ 7లో అడిగినాము, మాకు పర్మిషన్ లేదని చెప్పి ఆర్ఎంబీ డిపార్ట్మెంట్లో అడిగితే మేము ఇవ్వలేమన్నారు. డీ గారు వచ్చారు అక్కడికి, డీ గారు వచ్చి మాకు సంబంధం లేదు సార్, మీరు ఎవరితో డిస్మెంటల్ చేయించుకోండి అని చెప్పారు. కమిషనర్ డిస్మెంటల్ చేపిస్తా అని చెప్పి చేపియలేడు. ఎంఆర్ఓ గారు వచ్చి ఆపేసిండు, 2 రోజులు ఆపిండు. మళ్ళీ మూడో రోజు ఏం డబ్బులు ఇచ్చారు ఎంఆర్ఓకి, మరి ఎంఆర్ఓ మళ్ళీ పని వర్క్ స్టార్ట్ చేపించి మా ముంగడికి వెళ్ళి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఆపాలంటే ఎవరికి పోలీసు వాళ్ళకి చెప్పాలి, ఎవరికైనా అధికారులకు చెప్పి ఆపిపియాలి. డైరెక్ట్ అపర్ణకి ఫోన్ చేసి మీరు ఆపండి అన్న, ఊరు విలేజ్ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఆపిపిచ్చి మేము పోయేసరికి 200 మంది పెట్టి బౌన్సర్లను పెట్టి 200-300 మంది పెట్టి 3 రోజుల్లో కంప్లీట్ చేసారు. అది ఇంచుమించు 10 కోట్ల వరకు 3 రోజులలో కంప్లీట్ చేసి 12 ఫీట్ల హైట్తోని చేసి మరీ ఇబ్బంది పెడుతున్నారు. అధికారులు ఏం చేస్తారో, ప్రభుత్వ యంత్రాంగాలు ఏం చేస్తున్నాయో, మరీ అధ్వానం అన్న జనాలకు బెనిఫిట్ ఉండే ప్రభుత్వం లేనట్టుంది ఇది. మరి అంత అధికారులు మాత్రం కలెక్టర్ నుండి ఎంఆర్ఆర్ఐ గారికి కూడా అందరికీ డబ్బులు అందినాయేమని మా అనుమానము. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా యాక్షన్ తీసుకోకపోతే మేము ఏమనుకోవాలి, వాళ్ళ మనసులో పెడుతున్నారు ఏమనుకున్నాం అంతే తప్పితే వాళ్ళు కూడా సపోర్ట్ లేదు. వాళ్ళు సపోర్ట్ లేనప్పుడు జనాల కోసం ఎందుకు ఉద్యోగాలు చేయాలి? వాళ్ళు మానేసుకొని ఇంట్లో కూర్చుంటే ఇంకో అధికారి వస్తాడు, అప్పుడు ఏమో సపోర్ట్ చేస్తాడేమో.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
మాకు కంపౌండ్ వాళ్ళు తీసేయాలి, తొలగించాలని కోరుకుంటున్నాం. రెండు వైపులా తీసేయాలి, ఒక వైపు కాదు, రెండు వైపులా తీసేయాలి.
ఎక్కువ దిగి ఎక్కువ.